సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ఇరవై నాలుగు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యథాపి రుచిరం పుష్పం వర్ణవచ్చాప్య గంధకం ఏవం సుభాషితా వాణి నిష్ఫలా కుర్వతో భవేత్ నిష్ఫలా కుర్వతో భవేత్. భావం: వర్ణరంజితంగా ఉన్న సువాసన లేని పువ్వు ఎలా ఇష్టం అనిపించదో అలా ఆచరణ లేని సుభాషితం మాటలు వ్యర్థమే సుమా. మిన్నయౌ రంగులెన్నియో ఉన్నగాని ఇంపు వాసనుండని పువ్వు ఇష్టమవదు. అట్లే ఆచరణ రహిత ఆర్యవాక్కు వంద మారులు విన్నను వ్యర్థమే సుమీ. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.